గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా అనేక మందికి ఇతరులకు చేరే విధంగా అందరికీ షేర్ చేసి సబ్స్క్రై సబ్స్క్రైబ్ చేయించగలరని కోరుచున్నాను. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఆంధ్రజ్యోతి దినపత్రిక. సిద్ధరామయ్యకు అధిష్టానం షాక్, అపాయింట్మెంట్ నిరాకరణ. విధంగా ఇక్కడ సిద్ధరామయ్యకు అధిష్టానం షాక్ ఇచ్చింది. అంటే కేంద్ర కాంగ్రెస్ అధిష్టానం ఆయనకు షాక్ ఇచ్చింది. అంటే ఇక్కడ అంతర్గత కలహాలు జరుగుతున్నట్టుగా చూడొచ్చు అక్కడ కర్ణాటక రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీలో. ఢిల్లీలో భారీ పేలుడు, ఎర్రకోట సమీపంలో పేలిన కారు, ముగ్గురు విషమం, మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం, తొమ్మిది మంది మృతి, ఇరవై నాలుగు మందికి గాయాలు. ఛిద్రమైన శరీర భాగాలతో ఘటనాస్థలి వద్ద బీ భీతావహ దృశ్యాలు. పేలుడు దాటికి తీవ్రంగా దెబ్బతిన్న పలు వాహనాలు, దుకాణాలు. పేలుడు సమయంలో కారులో ఉన్న ముగ్గురి మృతి. ఘటనపై ప్రధాని నరేంద్ర మోడీ ఆరా. ఘటనా స్థలికి హోంమంత్రి షా హోంమంత్రి అమిత్ షా, ఆస్ప ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరామర్శ. ఉగ్రకుట్ర కోణంలోనూ ఎన్ఐఏ దర్యాప్తు. కారు కదలిక కదలికలపై వివరాల కోసం సీసీటీవీ కెమెరాల జల్లెడ. ఇక్కడ ఢిల్లీలో భారీ పేలుడు సంభవించింది. ఈ విధంగా ఎర్ర ఎర్రకోట సమీపంలో కారులో భారీ పేలుడు సంభవించడం ద్వారా అక్కడ కారులో ఉన్న ముగ్గురు మరణించారు. అదేవిధంగా అక్కడ ఇంకా సమీపంలో ఉన్న మొత్తం కలిపి ఇక్కడ తొమ్మిది మంది మరణించినట్టుగా చూ చూడొచ్చు. ఇక్కడ ఇరవై నాలుగు మందికి గాయాలైనా ఇక్కడ పేలుడు సందర్భంగా అన్నట్టుగా చూడొచ్చు. ఇది ఉగ్ర కుట్రగా భావిస్తారు. ఈ విధంగా కేంద్ర ఎన్ఐఏ దర్యాప్తు జరుపుతున్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ విధంగా కే నరేంద్ర మోడీ ఘటనపై ఆరా, ఘటనా స్థలికి హోంమంత్రి అమిత్ షా, ఆసుపత్రిలో క్షతగాత్రులకు పరామర్శించినట్టుగా చూడొచ్చు. ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడుతో మంటల్లో కాలిపోతున్న వాహనాలు, క్షతగాత్రులను రక్షించడానికి స్థానికుల యత్నం. విధంగా ఇక్కడ చూడొచ్చు చిత్రంలో ఎర్ర ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో జరిగిన పేలుడుతో మంటల్లో కాలిపోతున్న వాహనాలు, క్షతగాత్రులను రక్షించడానికి స్థానికుల ప్రయత్నం అన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ ఢిల్లీ దేశ రాజధాని ఢిల్లీ భారీ పేలుడుతో దద్దరిల్లింది. దేశంలోని అత్యంత హై ప్రొఫైల్ ప్రాంతంలో ప్రాంతాల్లో ఒకటి. పంద్రాగస్టు నాడు దేశ ప్రధాని జాతిని ఉద్దేశించి ప్రసంగించే ఎర్రకోటకు సమీపంలో మెట్రో స్టేషన్ వద్ద సోమవారం సాయంత్రం దాదాపు ఏడు గంటల సమయంలో కారు పేలి తొమ్మిది మంది మరణించగా ఇరవై నాలుగు మందికి మంది తీవ్రంగా గాయపడ్డారు. క్షతగాత్రులను హుటాహుటిన ఎల్ఎన్జేపీ ఆసుపత్రికి తరలించారు. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉందని, గాయపడ్డ వారిలో ముగ్గురి పరిస్థితి విషమంగా ఉందని సమాచారం. ఢిల్లీకి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న హర్యానాలోని ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల బాంబు తయారీ పదార్థాలను పట్టుకున్న రోజునే అది హర్యానా రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉన్న కారులో పేలుడు జరగడంతో దీని వెనుక ఉగ్ర కుట్ర ఏమైనా ఉందా అనే కోణంలో పోలీసులు, ఇతర కేంద్ర సంస్థల సిబ్బంది దర్యాప్తు చేస్తున్నారు. కాగా పేలుడు తీవ్రతకు ఘటనా స్థలి వద్ద భీతావహ దృశ్యాలు కనిపించాయి. మృతదేహాలు ఛిద్రమై శరీర భాగాలు చెల్లా చెదురుగా రోడ్డుపైనే పక్కనే ఉన్న వాహనాలపైన పడ్డాయి. పేలుడు దాటికి చుట్టూ ఉన్న వాహనాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. ఆరు కార్లు, రెండు ఈ రిక్ ఈ రిక్షాలు, ఒక ఆటో అగ్నికి ఆహుతైపోయాయి. మొత్తం ఇరవై రెండు కార్లు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఘటనా స్థలికి సమీపంలోని పలు దుకాణాలు ధ్వంసమయ్యాయి. భవనాలు కంపించాయి. ఈ పేలుడు జరిగి జరిగిన మూడు నిమిషాలకే అగ్నిమాపక శాఖకు ఫోన్ కాల్. ఈ విధంగా ఇక్కడ ఢిల్లీలోని ఎర్రకోట సమీపంలో మెట్రో స్టేషన్ వద్ద ఈ విధంగా కారులో భారీ పేలుడు జరిగింది. ఈ విధంగా ఇక్కడ ఇది ఉగ్ర కుట్రగా భావిస్తున్నారు. ఈ విధంగా ఇక్కడ ఢిల్లీలోని ఈ ఢిల్లీకి ఢిల్లీకి కేవలం యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న హర్యానాలోని ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల హర్యానా హర్యా ఢిల్లీలోని యాభై కిలోమీటర్ల దూరంలో హర్యానాలోని ఫరీదాబాద్లో రెండు వేల తొమ్మిది వందల కిలోల బాంబు తయారీ పదార్థాలను పట్టుకున్న రోజునే అది హర్యానా రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉన్న కారులో పేలుడు జరపడం జరగడంతో దీని వెనుక విధంగా ఎక్కడైతే మందు తయారీ కేంద్ర పట్టుకున్నారో దాన్ని తయారీ పదార్థాలను బాంబు తయారీ పదార్థాలను రెండు వేల తొమ్మిది వందల కిలోల బాంబు తయారీ పదార్థాలను పట్టుకున్న రోజున అక్కడ ఈ నెంబర్ తోటి కారుతో ఉంది. హర్యానా రిజిస్ట్రేషన్ నెంబర్తో ఉన్న కారులో పేలుడు సంభ జరిగింద జరగడంతో ఈ విధంగా ఇక్కడ ఉగ్ర ఉగ్ర కుట్రకు భారీ ప్లాన్ ప్రణాళిక జరిగింది అన్నట్టుగా దీని వెనుక ఉగ్ర కుట్ర ఏమైనా ఉంది అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నట్టుగా చూడొచ్చు ఎన్ఐఏ అధికారులు. ఈ విధంగా ఇక్కడ మొత్తం అక్కడ సమీపంలో ఉన్న వాహనాలు చెల్లా చెదురు అయ్యాయి. షాపులన్నీ దగ్ధమైనాయి పూర్తి పాక్షికంగా. ఈ విధంగా ఇక్కడ అక్కడున్న భవనాలు కూడా ఉన్న భవనాలు కూడా కంపించాయి అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఈ విధంగా భారీ పేలుడు సంభవించింది అన్నట్టుగా ఢిల్లీలో ఈ సందర్భంగా చూడొచ్చు. భారీ ఉగ్రకుట్ర భగ్నం, మూడు రాష్ట్రాల్లో ఎనిమిది మంది ఉగ్రవాదుల అరెస్టు. భారీ ఉగ్రకుట్ర భగ్నం, మూడు రాష్ట్రాల్లో ఎనిమిది మంది ఉగ్రవాదుల అరెస్టు. వీరిలో ముగ్గురు వైద్యులు, వారిలో ఒకరు మహిళా డాక్టర్. రెండు వేల తొమ్మిది వందల కేజీల పేలుడు పదార్థాల స్వాధీనం, ఏకే ఫార్టీ సెవెన్ రైఫిళ్లు, పిస్టోల్ పిస్తోళ్లు, టైమర్లు గుర్తింపు. మహిళా డాక్టర్ కారులో అసాల్ట్ రైఫిల్. హైదరాబాద్ డాక్టర్ అరెస్టుతో కలిపి నలుగు నలుగురు వైద్యులకు ఉగ్ర లింకులు. శ్రీనగర్లో వెలిసిన పోస్టర్లపై కూపీ లాగితే బయటపడ్డ కుట్ర. హర్యానా కాశ్మీర్ పోలీసుల ఆపరేషన్. హర్యానా కాశ్మీర్ పోలీసుల ఆపరేషన్. ఈ విధంగా శ్రీనగర్లో వెలిసిన పోస్టర్లపై కూపీ లాగితే బయటపడ్డ ఉగ్ర కుట్ర అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎనిమిది మంది వైద్యులతోటి ఎనిమిది మంది ఉగ్రవాదుల అరెస్టు మూడు రాష్ట్రాల్లో. వీ వీరు ముగ్గురు వీరిలో ముగ్గురు వైద్యులు, వారిలో ఒకరు మహిళా డాక్టర్. ఈ విధంగా హైదరాబాద్కు సంబంధించిన ఏదైతే అరెస్ట్ చేసిరో అతనితో కలిపి డాక్టర్లు నలుగురు డాక్టర్లు ఈ ఉగ్ర ఉగ్ర కుట్రలతో లింకు లింకులు ఉన్నాయట ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఎనిమిది మందిని అరెస్ట్ చేసిర్రు అన్నట్టుగా చూడొచ్చు. హైదరాబాద్ డాక్టర్ అరెస్టుతో కలిపి నలుగురు వైద్యులకు ఉగ్ర లింకులు ఉన్నట్టుగా ఈ విధంగా హర్యానా కాశ్మీర్ పోలీసుల ఆపరేషన్లో బయటపడింది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ ఎనిమిది మంది ఉగ్రవాదులను అరెస్ట్ చేశారన్నట్టుగా చూడొచ్చు. ఇక్కడ అందెశ్రీ హఠాన్ మరణం. సోమవారం ఉదయం ఇంట్లోనే కుప్పకూలిన సహజ కవి హుటాహుటిన గాంధీ ఆసుపత్రికి తరలింపు, అప్పటికే మృతి. ప్రభుత్వ లాంఛనాలతో నేడు ఘట్కేసర్లో అంత్యక్రియలు. అక్కడి ఔటర్ జంక్షన్లో ఏర్పాట్లు చేస్తున్న అధికారులు. లాలాపేట ఇంటి నుంచి ఔటర్ జంక్షన్ వరకు అంతిమయాత్ర. అంత్యక్రియలకు హాజరు కానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల సందర్శనార్థం జయశంకర్ స్టేడియంలో మృతదేహం. తరలివచ్చిన నేతలు, అభిమానులు ఘనంగా నివాళులు. విధంగా అందెశ్రీ విధంగా తెలంగాణ గీతం ఆయన రచించి పాడిండు. ఈ విధంగా ఇక్కడ రీసెంట్గా ఆయన రచించిన పాటని ఇక్కడ మన తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పాడించ ఆయనతోటి పాడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ సోమవారం ఉదయం నిన్న హఠాత్తుగా మరణ హఠాన్ మరణం చెందినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. దానివల్ల ఇక్కడ అనుకోకుండా మృతి చెందినట్టు చూడొచ్చు. ఈ విధంగా ఘట్కేసర్లో పోలీసుల లాంఛనాలతోటి అంత్యక్రియలు జరిపే అవకాశం జరపనున్నట్టుగా చూడొచ్చు. దీనికి సీఎం రేవంత్ రెడ్డి గారు హాజరై హాజరు కాబోతున్నారు అన్నట్టుగా కూడా చూడొచ్చు. ఆయన ఒకప్పుడు పశువుల కాపరి, పశువుల్లో మంచితనాన్ని చూశాడు, మనుషుల్లో పశుత్వాన్ని చూశాడు. అందుకే మారిపోతున్న మనిషి చిత్రాన్ని కళ్ళకు కట్టాడు. ఆయన ఒకప్పుడు భవన నిర్మాణ కార్మికుడు, భవనమైన రాష్ట్రమైన నిర్మాణం విలువ తెలుసు. అందుకే తెలంగాణకు గుండెల నిండా ఆర్తితో పాడుకునే రాష్ట్ర గీ గీతాన్ని సృజించాడు. ఈ విధంగా ఆయన ఒకప్పుడు భవన నిర్మాణ కార్మికుడు, అదేవిధంగా ఆయన ఒకప్పుడు పశువుల కాపరి. ఆ విధంగా పశువులను ఏ విధంగా అయితే మంచితనాన్ని చూశాడు పశువుల్లో, ఆ మనుషుల్లో పశుత్వాన్ని చూశాడు. అందుకే మారిపోతున్న మనిషి చిత్రాన్ని కళ్ళకు కట్టాడు. ఈ విధంగా ఇక్కడ భవన నిర్మాణాలను నిర్మించడానికి గాను అదే ఏదైతే ఉందో అదేవిధంగా తెలంగాణ గుండెల నిండా ఆర్తితో తెలంగాణకు గుండెల నిండా ఆర్తితో పాడుకునే రాష్ట్ర గీతాన్ని సృ సృజించారన్నట్టుగా వర్ణించారు ఇక్కడ. ఆయన బాల్యమంతా అవమానాలు, ఆకలి దప్పులు, వాటినే ఆలంబనగా చేసుకొని ఆకాశమంతా ఎదిగాడు. ఆయన జీవితమంతా కష్టాలు, కన్నీళ్లు. కానీ పేదల కష్టాలను, పల్లె కన్నీళ్లను తన పాటల రూపంలో పేర్చి కూర్చాడు. చివరికి తన కోసం లక్షలాది మంది కన్నీళ్లు పెట్టే స్థాయికి చేరి మరలిరాని లోకాలకు అందెశ్రీ తరలిపోయాడు. ఈ విధంగా ఇక్కడ ఆయన జీవితమంతా కష్టాలు, కన్నీళ్ళే, కానీ పేదల కష్టాలను, పల్లె కన్నీళ్లను తన పాటల రూపంలో పేర్చి కూర్చాడు అన్నట్టుగా ఇక్కడ పాటలు ఆ విధంగా ఉన్నాయి. ఈ విధంగా పేదల కన్నీళ్లను, కష్టాలను తన పాటల రూపంలో పేర్చి కూర్చాడు అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. ఈ విధంగా ఆయన తన కోసం లక్షలాది మంది కన్నీళ్లు పెట్టే విధంగా ఆయన చేరి ఆ పెట్టే స్థాయికి చేరి మరలిరాని లోకాలకు అందెశ్రీ తరలిపోయారు అన్నట్టుగా కూడా ఇక్కడ చూడొచ్చు. ప్రజల గొంతుకగా అందెశ్రీ, ఆయన మరణం సాహితీ రంగానికి తీరని తీరని లోటు. ఎక్సి వేదికగా సంతాపం తెలిపిన ప్రధాని మోడీ, సాహితీ శిఖరం నేల కూలింది సీఎం రేవంత్. ఉద్యమాన్ని మరో స్థాయికి తీసుకెళ్లారు కేసీఆర్. విధంగా తెలంగాణ గేయం ఆయన రచించి పాడారు. ఇక ఈ విధంగా ఆయన తెలంగాణ ఉద్యమాన్ని ఒక స్థాయికి తీసుకొచ్చారంటగా కేసీఆర్ చెప్పుకొచ్చారు. అదేవిధంగా ప్రధాని మోడీ ఆయన మరణం సాహితీ రంగానికి తీరని లోటు, ఎక్స్ వేదికగా సంతాపం తెలిపిన ప్రధాని మోడీ. విధంగా సాహితీ శిఖరం నేల కూలింది సీఎం సీఎం రేవంత్ రెడ్డి. విధంగా ఇక్కడ ప్రధాని మోడీ, సీఎం రేవంత్ రెడ్డి, మాజీ సీఎం కేసీఆర్లు ఈ విధంగా ఆయన మృతి పట్ల ఈ విధంగా ఆవేదన వ్యక్తం చేసినట్టుగా కూడా చూడొచ్చు. అందెశ్రీ మరణం మరణం గురించి సందర్భంగా పేలుడుకు కారణం ఏంటో ఇప్పటికిప్పుడు చెప్పలేం, అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తాం, వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతాం అమిత్ షా. ఈ విధంగా ఢిల్లీలో పేలుడు సందర్భంగా ఇప్పటికిప్పుడు చెప్పలేం కారణం ఏంటో, ఈ విధంగా అను దాని దర్యాప్తు చేపట్టి దాని మీద సమగ్ర నివేదిక అందజేస్తాం, కనుక్కుంటాం అన్నట్టుగా అమిత్ షా మాట్లాడుతున్నారు. వాస్తవాలను ప్రజల ముందు ఉంచుతాం, అన్ని కోణాలలో దర్యాప్తు దర్యాప్తు చేస్తామన్నట్టుగా అమిత్ షా మాట్లాడుతున్నారు. ఈ విధంగా వాస్తవాలను దర్యాప్తు చేసి ఇక్కడ అన్ని కోణాలలో దర్యాప్తు చేసి వాస్తవాలను ప్రజల ముందు పెడతామన్నట్టుగా అమిత్ షా మాట్లాడుకొస్తారు. ఢిల్లీలో భారీ పేలుడుకు సంబంధించి హైదరాబాద్లో హై అలర్ట్, బస్టాండ్లు, రైల్వే మెట్రో స్టేషన్లు, విమానాశ్రయంలో తనిఖీలు. హైదరాబాద్ ఈ విధంగా ఢిల్లీలో భారీ భారీ పేలుడు సందర్భంగా హైదరాబాద్లో తనిఖీలు ప్రారంభించారు. ఈ విధంగా ఇక్కడ మెట్రో బస్టాండు, రైల్వే మెట్రో స్టేషన్లు, విమానాశ్రయంలో తనిఖీలు ప్రారంభించినట్టుగా చూడొచ్చు. తెలంగాణకు దక్కిన ఐఆర్సీ సారథ్యం, అధ్యక్షుడిగా R and B E N C Mohan Naik, రహదారి భద్రతకు పెద్దపీట, ఆంధ్రజ్యోతితో మోహన్. తెలంగాణకు దక్కిన ఐఆర్సీ సారథ్యం, అధ్యక్షుడిగా R and B E N C Mohan Naik, రహదారి భద్రతకు పెద్దపీట, ఆంధ్రజ్యోతితో మోహన్. ఈ విధంగా తెలంగాణకు ఐఆర్సీ సారథ్యం బాధ్యతలు అప్పగించినట్టుగా are and B అధ్యక్షుడిగా ఈఎన్సీ మోహన్ నాయక్ని నియమించినట్టుగా చూడొచ్చు. తెలంగాణకు అరుదైన గౌరవం దక్కినట్టుగా ఆంధ్రజ్యోతితో మోహన్ పంచుకున్నట్టు చూడొచ్చు. మోహన్ నాయక్ మాట్లాడినట్టుగా చూడొచ్చు. ప్రమాణాలు పాటిస్తారా, కంపెనీలు మూసేయాలా? దగ్గుమందు మరణాల నేపథ్యంలో ఫార్మా సంస్థలకు కేంద్ర ప్రభుత్వం హెచ్చరిక. జనవరి ఒకటిలోపు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేయాలి, లేదంటే మూసివేతే తేదీని పొడిగించే ప్రసక్తే లేదు, సిడిఎస్ సిఓ. విధంగా కేంద్ర ప్రభుత్వం ఫార్మా కంపెనీలకు హెచ్చరికలు జారీ చేసింది. ప్రమాణాలు పా పాటిస్తారా, కంపెనీలు మోటి మూసేస్తారా, మూసేయాలన్నట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఫార్మా కంపెనీలకు ఆదేశాలు జారీ చేసినట్టుగా చూడొచ్చు.
ఈ విధంగా ఇక్కడ జనవరి ఒకటిలోపు అంతర్జాతీయ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేయాలి. జనవరి ఒకటి డెడ్ లైన్గా పెట్టింది ఫార్మా సంస్థలకు కేంద్ర ప్రభుత్వం. ఆ లోపు ఇక్కడ ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేయాలి. ఎలాంటి హాని చే దగ్గుమందు వల్ల, దగ్గు సిరప్ వల్ల పలు రాష్ట్రాల్లో చిన్నపిల్లలు చాలామంది మరణించారు. దానికి సంబంధించి కేంద్ర ప్రభుత్వం సీరియస్గా ఆదేశాలు జారీ చేసింది. ఇక్కడ తేదీని పొడిగించే అవకాశంలో జనవరి ఒకటి లోపే వాస్తవ మార్పులు చేయాలన్నట్టుగా ప్రమాణాలకు అనుగుణంగా మార్పులు చేయాలి, లేదంటే మూసివేతే కంపెనీలను, ఫార్మా కంపెనీలను మూసివేస్తాం అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఎవరి ధీమా వారిదే. జూబ్లీ హిల్స్లో గెలుపు తమదంటే తమదంటున్న కాంగ్రెస్, బీఆర్ఎస్ గట్టి పోటీ ఇస్తామంటున్న బీజేపీ పార్టీ యంత్రాంగాన్నంతా నియోజకవర్గంలో మోహరించిన అధికార ప్రతిపక్షాలు. ప్రతిష్టాత్మకంగా తీసుకున్న సీఎం రేవంత్ వారం రోజులుగా ప్రచారంలోనే మంత్రులు, ముస్లింలు, బీసీ, ఎస్సీ సెంటర్ సెటిలర్లలో మెజారిటీ తమ వైపేనంటున్న కాంగ్రెస్ నేతలు భారీ మెజారిటీతో గెలుస్తామని ధీమా. సిట్టింగ్ సీటు మళ్లీ తమదేనన్న బీఆర్ఎస్. ఉధృతంగా కేటీఆర్, హరీష్ రావు ప్రచారం. ప్రభుత్వ వైఫల్యాలే గెలిపిస్తాయన్న ఆశాభావం. ఓటింగ్ శాతం పెంచుకోవడంపై బీజేపీ దృష్టి. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిపై భారం. బండి సంజయ్ ప్రచారంతో ఉత్సాహం. విధంగా ఇక్కడ నిన్ ప్రచారం ముగిసింది మొన్నటితోటే. ఈ విధంగా ఈరోజు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఫలితాలు ఎన్నికలు జ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఎన్నికలు జరగబోతున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బీజేపీ అటు బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు మా మా అభ్యర్థే తప్పకుండా గెలుస్తారని ఎవరికి వారు గట్టిగా చెప్పుకొస్తారు. ఈ విధంగా అంతే తీరులో ఇక్కడ ప్రచారం కొనసాగించామన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రధాన లక్ష్యంగా చేసుకొని ఇక్కడ స్వయంగా ప్రచారంలో దిగి ఇక్కడ కార్యకర్తల ప్రచారంలో చేశారన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ మంత్రులు మొత్తం జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లోనే నిమగ్నమైనట్టు చూడొచ్చు. ఈ విధంగా మైనారిటీ అటు బీసీ, ఎస్సీ, ఎస్టీ వాళ్ళని కూడా అన్ని రకాల ప్రజలను ఓటింగ్ ఓటింగ్లో పాల్గొనే విధంగా, అదేవిధంగా కాంగ్రెస్కు ఓటేసే ఓటేసే విధంగా ప్రజలకు అర్థమయ్యేలాగా ప్రచారాలు చేశామన్నట్టుగా ఇక్కడ కాంగ్రెస్ చెప్పుకొస్తుంది, భావిస్తుంది. అదేవిధంగా బిఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ వైఫల్యాల వల్లనే బీఆర్ఎస్కు ఓట్లు పడే అవకాశం ఉందన్నట్టుగా బీఆర్ఎస్ అటు కేటీఆర్, హరీష్ రావు ప్రచారంలో నిమగ్నమై ఇక్కడ ప్రభుత్వ వైఫల్యాలను వాళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్లామనే ఉద్దేశంతో ఇక్కడ బీఆర్ఎస్ భావిస్తుంది. ఈ విధంగా బీ బీజేపీ ఇది రెండు పార్టీలకు ఓటేయకుండా బీజేపీకి మాత్రమే ఓటేస్తారన్నట్టుగా ఇక్కడ కిషన్ రెడ్డి ప్రచారం భారం అంతా తనపై వేసుకుని ఈ విధంగా బండి సంజయ్ ప్రచారంలో పాల్గొనడం వల్ల ఆ పార్టీకి ఒక ఉత్సాహం వచ్చిందన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. పోలింగ్ సమయంలో పర్యవేక్షణకు ఈసీ అధికారులు సిద్ధం చేసిన డ్రోన్లు. పోలింగ్ సమయంలో పర్యవేక్షణకు ఈసీ అధికారులు సిద్ధం చేసిన డ్రోన్లు. నేడే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోలింగ్. విధంగా డ్రోన్లు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికను డ్రోన్ కెమెరాల ద్వారా వీక్షించనున్నారు. ఈ విధంగా పర్యవేక్షించనున్నట్టుగా చూడొచ్చు. ఈ డ్రోన్ కెమెరాలు సిద్ధం చేసినట్టుగా ఇక్కడ ఈసీ అధికారులు తెలియజేస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పోటీలో ఉన్న మూడు ప్రధాన పార్టీలకు ప్రతిష్టాత్మకంగా మారింది. దీంతో గత గత కొద్ది రోజులుగా అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల యంత్రాంగాలు మొత్తం ఈ నియోజకవర్గంలోనే మోహరించి ప్రచారం చేశాయి. రాజకీయంగా, ఆర్థికంగా తమ శక్తియుక్తులన్నీ ఖర్చు చేసి ఓటర్లను ఆకర్షించే ప్రయత్నాలు చేశాయి. ఇప్పుడు ఇప్పుడిక ఓటర్ల వంతు వచ్చింది. మంగళవారం జరగనున్న పోలింగ్లో ప్రధాన పార్టీలు, ఆ పార్టీల తరపున పోటీ చేస్తున్న అభ్యర్థుల భవితవ్యాన్ని ఈ విధంగా ఈ బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ మూడు పార్టీలు జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో బలంగా ఇక్కడ తమ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవాలని అన్ని రకాలుగా ఆ ప్రయత్నాలు చేసినట్టుగా చూడొచ్చు. ప్రచారంలో భాగంగా ఈ విధంగా ఎవరికి వాళ్ళు తమ అభ్యర్థి గెలిపించుకుంటామనే ధీమాతో ఉన్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ సందర్భంగా అడుగడుగునా పోలీస్ బందోబస్తు, ఎనిమిది వందల సీసీటీవీ కెమెరాలు, కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం, తొలిసారి డ్రోన్లతో పర్యవేక్షణ, ఎనభై శాతం మంది ఓటర్లకు డబ్బు పంపిణీ, అందులో సగం మందైనా ఓటేస్తారని రెండు ప్రధాన పార్టీల వ్యూహం, లక్ష చీరలు పంచుతున్నారు. సీఈఓకు హరీష్ రావు ఫిర్యాదు, ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ హరీష్పై ఈసీకి ఈసీ హరి హరీష్పై ఈసీకి టీపీసీసీ ఫిర్యాదు. జూబ్లీహిల్స్ మనదే, ఓటింగ్ శాతం పెరిగేలా చూడండి, మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా ఇక్కడ ఎవరికి వాళ్ళు ఎనిమిది వందల సీసీ కెమెరా కెమెరాలు పొందుపరిచారు. డ్రోన్ కెమెరాల ద్వారా కమాండ్ కంట్రోల్ సెంటర్కు అనుసంధానం చేశారు. ఈ విధంగా ఇది డ్రోన్ కెమెరాల ద్వారా పోలింగ్ విధానాన్ని పరిశీలించకపోతున్నట్టుగా చూడొచ్చు. తొలిసారి డ్రోన్లతో పర్యవేక్షణ, ఎనభై శాతం మంది ఓటర్లకు డబ్బు పంపిణీ, అందులో సగం మంది అయినా ఓటేస్తారని రెండు ప్రధాన పార్టీల వ్యూహం, లక్ష చీరలు పంచుతున్నారు. సీఈఓకు హరీష్ రావు ఫిర్యాదు. ఈ విధంగా ఎన్నికల కోడ్ ఉల్లంఘించారంటూ హరీష్పై ఈసీకి టీపీసీసీ ఫిర్యాదు. అటు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు లక్ష చీరలు పంచారని హరీష్ రావు ఆరోపిస్తున్నారు. అదేవిధంగా హరీష్ రావు సీఈఓకు ఫిర్యాదు చేశారు. ఈ హరీష్ రావుపై టీపీసీసీ ఈసీకి ఫిర్యాదు చేసింది, ఎన్నికల కోడ్ ఉల్లంఘించారన్నట్టుగా. ఈ విధంగా జూబ్లీహిల్స్ మనదే, ఓటింగ్ శాతం పెరిగేలా చూడండి సీఎం రేవంత్ రెడ్డి. మంత్రులతో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నారు. ఓటింగ్ శాతం పెరిగేలా చూడండి, జూబ్లీహిల్స్ మనదే, మన అభ్యర్థి గెలవబోతున్నారు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి ధీమా ధీమా వ్యక్తం చేస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా బీహార్లోని మోతీహారి బీహార్లోని మోతీహారిలో ఎన్నికల సామాగ్రితో విధులకు వెళ్తున్న సిబ్బంది, బీహార్లో నేడే తుది పోరు. ఈ విధంగా బీహార్లోని మోతీహారిలో ఎన్నికల సామాగ్రితో విధులకు వెళ్తున్న సిబ్బంది, బీహార్లో నేడే తుది పోరు. అంటే ఈ చివరి ఎన్నికలు రెండో దశ, ఇది ఫైనల్ దశగా చెప్పుకోవచ్చు. ఇదే రెండో దశ, అదేవిధంగా ఫైనల్ ఓటింగ్ దశ అన్నట్టుగా చూడొచ్చు. అక్కడ స్థానిక అక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నట్టుగా చూడొచ్చు బీహార్లో.
నూట ఇరవై రెండు అసెంబ్లీ స్థానాలకు పోలింగ్. మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్ల చేతిలో మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్ల చేతిలో ఒక వెయ్యి మూడు వందల రెండు మంది అభ్యర్థుల భవిత. ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది మహిళా ఓటర్లు, నవయువ ఓటర్లు ఏడు పాయింట్ అరవై తొమ్మిది లక్షలు. బరిలో పలువురు మంత్రులు. ఈ నెల పద్నాలుగున ఓట్ల లెక్కింపు. విధంగా బీహార్ ఎన్నికలు ఈరోజు జరగబోతున్నాయి. ఈ విధంగా పద్నాలుగున ఓట్ల ఫలితాలు వెల్ల వెల్లడవుతున్నాయి అన్నట్టుగా చూడొచ్చు. బీహార్ అసెంబ్లీ ఎన్నికలు చివరి అంకానికి చేర చేరాయి. రెండోది చివరి విడత ఎన్నికల్లో నూట ఇరవై రెండు స్థానాలకు మంగళవారం పోలింగ్ జరగనుంది. వివిధ పార్టీల వివిధ ప్రధాన పార్టీల నేతలు సహా ఒక వెయ్యి మూడు వందల రెండు మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. మూడు పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది ఓటర్లు వీరి భవితవ్యాన్ని ఈవీఎంలతో నిక్షిప్తం చేయనున్నారు. వీరిలో ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది మహిళలే. పద్దెనిమిది నుంచి పంతొమ్మిది ఏళ్ల వయసు గల నవ యువ ఓటర్లు ఏడు పాయింట్ అరవై తొమ్మిది లక్షల నవయువ ఓటర్లు. ఈ విధంగా ఓటర్ ఒక వెయ్యి మూడు వందల రెండు మంది అభ్యర్థుల భవిత మూడు పాయింట్ ఏడు కోట్ల మంది ఓటర్ల చేతిలో ఉంది. ఇందులో మహిళా ఓటర్లు ఒకటి పాయింట్ డెబ్బై ఐదు కోట్ల మంది మహిళా ఓటర్లు, నవయువ ఓటర్లు ఏడు పాయింట్ అరవై తొమ్మిది లక్షలు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా బరిలో పలువురు మంత్రులు పద్నాలుగున వీళ్ళ భవితవ్యం తేలనున్నట్టుగా చూడొచ్చు ఈరోజు జరిగే పోలింగ్కి. వరుస రోడ్డు ప్రమాదాలు, అసమర్థతకు పరాకాష్ట, టోల్ వసూలు దేనికి, ప్రజల ప్రాణాలు తీయడానికా, అనధికార దాబాల వద్ద పార్కింగ్తో ప్రమాదాలు, సుప్రీం ఆగ్రహం. తెలంగాణ రాజస్థాన్లో జరిగిన ప్రమాదాలపై సుమోటో విచారణ. ఆ రెండు రాష్ట్రాల ప్రభుత్వాలతో పాటు ఎన్హెచ్ఏఐ కేంద్రానికి నోటీసులు. రెండు వారాల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని ఆదేశం. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఈ విధంగా సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. టోల్ వసూలు ఎందుకు చేస్తారు, దాబాల ముందు పెద్ద పెద్ద వాహనాలు పార్కింగ్ ఎందుకు చేయనిస్తారు, ఈ విధంగా ఇక్కడ రోడ్డు రవాణా సౌకర్య వాటి మీద ఎంక్వైరీ ఎందుకు చేయడం లేదన్నట్టుగా ఇక్కడ సుప్రీంకోర్టు ఆగ్రహం వ్యక్తం చేస్తుంది. ఈ విధంగా తెలంగాణ రాజస్థాన్లో జరిగిన ప్రమాదాలపై సుమోటో విచారణ. ఆ రెండు రాష్ట్రాల రాష్ట్ర ప్రభుత్వాలతో పాటు ఎన్హెచ్ఏఐ కే ఎన్హెచ్ఏఐ కేంద్రానికి నోటీసులు. ఈ విధంగా నేషనల్ నే National Highway Authority of Investigation వీళ్ళకు దీనికి కేంద్రానికి నోటీసులు అందజేసినట్టుగా చూడొచ్చు. రెండు వారాల్లో సమగ్ర నివేదిక ఇవ్వాలని కేంద్ర ఆదేశాలు జారీ చేసి సుప్రీంకోర్టు కేంద్ర ప్రభుత్వానికి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా విచారణ పూర్తి స్థాయిలో జరిపి ఎందుకు ఇక్కడ తరచుగా ప్రమాదాలు జరుగుతున్నాయి రహదారుల మీద అన్నట్టుగా ఇక్కడ రీసెంట్గా ఇక్కడ కర్నూలులో జరిగింది. ఈ విధంగా హైదరాబాద్ నుంచి బెంగళూరు వెళ్ళే బస్సు, అదేవిధంగా తర ఇక్కడ బస్సు ప్రమాదాలు ఈ విధంగా తరచూ జరుగుతున్నాయి కారణంగా ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్లో జరిగిన ప్రమాదం, అదేవిధంగా ఇక్కడ రాజస్థాన్లో కూడా జరిగింది. ఇక్కడ ఈ విధంగా పద్దెనిమిది మంది మృతి చెందారు. అక్కడ ఇక్కడ బస్సు ప్రమాదాలు తరచుగా జరుగుతున్నాయి. ఇక్కడ తగిన చర్యలు తీసుకోవడం లేదన్నట్టుగా ఇక్కడ కేంద్ర ప్రభుత్వాన్ని సీరియస్గా ప్రశ్నిస్తున్నట్టుగా చూడొచ్చు సుప్రీంకోర్టు. స్పీకర్పై కోర్టు ధిక్కార చర్యలు తీసుకోండి. ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణలో ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణలో కావాలనే తాత్కారం సుప్రీంకోర్టు తీర్పుని నిర్లక్ష్యం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేల కోర్టు ధిక్కరణ పిటిషన్, పది మందిని అనర్హులుగా ప్రకటించాలంటూ రిట్ పిటిషన్, అత్యవసర విచారణకు నిరాకరించిన సుప్రీంకోర్టు. నేను రిటైర్ అయితే సుప్రీంకోర్టు బంద్ కాదు కదా సీజేఐ. స్పీకర్పై కోర్టు ధిక్కార చర్యలు తీసుకోండి. ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణలో కావాలనే తాత్సారం సుప్రీంకోర్టు తీర్పును నిర్లక్ష్యం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోర్టు ధిక్కరణ పిటిషన్, పది మందిని అనర్హులుగా ప్రకటించాలంటూ రిట్ పిటిషన్, అత్యవసర విచారణకు నిరాకరించిన సుప్రీంకోర్టు. నేను రిటైర్ అయితే సుప్రీంకోర్టు బంద్ కాదు కదా సీజేఐ. విధంగా ఇక్కడ బీఆర్ఎస్ ఫిరాయింపు ఎమ్మెల్యేలపై చర్యలు ఎందుకు తీసుకోవడం లేదు అన్నట్టుగా స్పీకర్పై కోర్టు ధిక్కార చర్యలు తీసుకోండి. ఫిరాయింపు ఎమ్మెల్యేల విచారణలో కావాలనే తాత్సారం సుప్రీంకోర్టు తీర్పును నిర్లక్ష్యం చేస్తున్నారు. బీఆర్ఎస్ ఎమ్మెల్యేల కోర్టు ధిక్కరణ పిటిషన్, పది మందిని అనర్హులుగా ప్రకటించాలంటూ రిట్ పిటిషన్. ఈ విధంగా ఇక్కడ సుప్రీంకోర్టుకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలను సంబంధించి ఇక్కడ విచారణ కొనసాగుతుంది. దానిపై ఇంకా నిర్ణయం వెలువడడం లేదు. దాని గురించి ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా ఇక్కడ వారిపై త్వరితగతిన యాక్షన్ తీసుకోవాలని రిట్ పిటిషన్ వేశారు. పది మందిని అనర్హులుగా ప్రకటించాలని రిట్ పిటిషన్, అత్యవసర విచారణకు నిరాకరించిన సుప్రీంకోర్టు అత్యవసర విచారణ నిరాకరించింది. ఇక్కడ పదవి విరమణ చేయబోతున్న సీజేఐ జస్టిస్ బిఆర్ గవాయ్, నేను రిటైర్ అయితే సుప్రీంకోర్టు బంద్ కాదు కదా, అయినా కూడా దీని మీద విచారణ కొనసాగుతుంది, నేను పదవి నుంచి తొలగిపోయినా కూడా అన్నట్టుగా ఆయన మాట్లాడుతున్నారు. వణికిస్తున్న చలిపులి ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాల్లో గజగజ. ఆదిలాబాద్ జిల్లా లోకారిలో అత్యల్పంగా పది పాయింట్ నాలుగు డిగ్రీలు నమోదు. ఆసిఫాబాద్ జిల్లా తిర్యానిలో పది పాయింట్ తొమ్మిది డిగ్రీలు. ఇలాగా వణికిస్తున్న చలిపులి ఆదిలాబాద్, ఆసిఫాబాద్ జిల్లాలో గజగజ. ఆదిలాబాద్ జిల్లా లోకారిలో అత్యల్పంగా పది పాయింట్ నాలుగు డిగ్రీలు నమోదు. ఆసిఫాబాద్ జిల్లా తిర్యానిలో పది పాయింట్ తొమ్మిది డిగ్రీలు. విధంగా తక్కువ డిగ్రీల ఉష్ణోగ్రత నమోదు అవుతున్నట్టుగా చూడొచ్చు. ఆసిఫాబాద్, ఆదిలాబాద్ విధంగా అత్యధిక చలి వణికిస్తుంది అన్నట్టుగా చూడవచ్చు. రోజు రోజుకు చలి పెరుగుతుంది అన్నట్టుగా చూడొచ్చు ఇక్కడ శీతాకాలం సందర్భంగా. మీ ఆర్థిక అవసరాల ఆశయ సాధన కపిల్ చిట్స్. కపిల్ చిట్స్ మీ కలలకు సాకారం. Kapil group forty five years, ఇది Kapil chits forty five years నుంచి నడుస్తున్నట్టుగా ఆడిచ్చారు. ఈ విధంగా ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.